దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, సేవకుని మాట వింటున్నావా లేదా జాగ్రత్త. సేవకుని మాటని చులకనగా చేయకు, సేవకుని మాటని త్రోసివేయకు. సేవకుని మాట విని సేవకుని మాటకి నీవు లోబడినట్లయితే నువ్వు బాగుపడతావు, నీ కుటుంబం బాగుపడుతుంది. చూడండి, ఒక మాట ఇక్కడ వాక్యం సెలవిస్తా ఉంది కదా. రాజులు రెండవ గ్రంథము ఐదవ అధ్యాయంలో తొమ్మిదవ వచనములో మనం చూసినట్లయితే, నయమాను గుర్రములతోనూ రథములతోనూ వచ్చి ఎలీషా ఇంటి ద్వారము ముందర నిలిచి ఉండగా ఎలీషా ఆయనకి ఒక వర్తమానం పంపుతున్నాడు. ఏమని ఆ వర్తమానము అంటే, నీవు యొర్దాను నదికి పోయి ఏడు మార్లు స్నానము చేయము, నీ ఒళ్ళు మరలా బాగై నీవు శుద్ధుడవగుదువని అతనితో చెప్పుటకు ఒక దూతను పంపెను. నయమాను గురించి అక్కడ ఎలీషా చెప్తూ ఉన్నాడు, నువ్వు యొర్దాను నదికి వెళ్ళి ఏడు మార్లు స్నానము చెయ్యుము, అప్పుడు నీవు శుద్ధుడవైతావు అని చెప్పేసి అని. నయమానుకు ఏమి ఉంది? నయమానుకు కుష్టి ఉంది. దేవుని బిడ్డలారా, భయంకరమైనటువంటి పరిస్థితి, అవమానకరమైనటువంటి స్థితి అది. ఒంటరిగా బాధపడుతూ లోపలే ఉంటున్నటువంటి నయమాను ఎలీషా ఈ సేవకుడి గురించి విన్నాడు. ఆయన వచ్చాడు, ఎలీషా చెప్పినటువంటి మాటను విన్నాడు, దైవజనుడు చెప్పిన మాటను విన్నాడు, ప్రవక్త చెప్పిన మాటను విన్నాడు, సేవకుడు చెప్పిన మాటను విన్నాడు. సేవకుడు ఏదైతే చెప్పాడో ఆ మాట ప్రకారము ఆయన చేసి ఉన్నాడు. ఎప్పుడైతే ఎలీషా చెప్పినటువంటి మాట ప్రకారము నయమాను విన్నాడో తన శరీరము పసిపిల్ల దేహము వలె శుద్ధిగా అయింది. దేవుని బిడ్డలారా, బాగుపడింది. ఎంత అద్భుతమైనటువంటి మాట. ఎలీషా ప్రవక్త అయినటువంటి ఎలీషా దగ్గర గెహాజీ ఉన్నాడు, సేవకుడి దగ్గర గెహాజీ ఉన్నాడు. అద్భుతములు చూశాడు, ఆశ్చర్యములు చూశాడు, ఎన్నో మాటలు వినుంటాడు ఆయన దగ్గర. దేవుని బిడ్డలారా, కానీ సేవకుని మాటకి, ప్రవక్త మాటకి లోబడకుండా తన ఇష్టానుసారమైనటువంటి ఆలోచనతో పరిగెత్తాడు. దేవుని బిడ్డలారా, తాను చేసినటువంటి ఆ యొక్క స్థితికి బాగుగా ఉన్నటువంటి, మంచిగా ఉన్నటువంటి తన జీవితము, తన కుటుంబ జీవితాన్ని పాడు చేసుకున్నాడు.
పాడైపోయినటువంటి తన యొక్క జీవితాన్ని నయమాను బాగు చేసుకుంటే, బాగుగా ఉన్నటువంటి తన జీవితాన్ని, తన కుటుంబాన్ని పాడు చేసుకున్నాడు. దానికి కారణం ఏంటిదంటే దేవుని యొక్క సేవకుని మాట లోబడలేదు, మాటకి మాటకు విన మాట వినలేదు. చులకనగా చూసుకున్నాడు ఆయన. ఏం జరుగుతుందిలే చూద్దాంలే అనుకున్నాడు. కానీ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క సేవకుడు ఆయన ఆత్మ నా నీతో రాలేదా అంటున్నాడు. నా మనసు నీతో రాలేదా? జాగ్రత్త. పరిశుద్ధాత్మ చేత నింపబడిన వారిగా ఉంటూ ఉన్నారు. దేవుని యొక్క అభిషేకం పొందుకున్నటువంటి వారిగా ఉంటూ ఉన్నారు సేవకులు. వారి మాట వినండి, వారి మాటకు లోబడండి, మీ జీవితం బాగుపడుతుంది, మీ కుటుంబం బాగుపడుతుంది. ఒకవేళ మీరు లోబడలేదా, మాట చులకనగా తీసుకున్నారా, దేవుని బిడ్డారా, గేహాజీ కుటుంబం అయినట్టు మీ కుటుంబం అవుతుంది. ఇక్కడ ఒక వాక్యం సెలవిస్తా ఉంది కదా, రాజులు రెండవ గ్రంథము ఎనిమిదవ అధ్యాయము పద్నాలుగవ వచనములో, అతడు నిజముగా నీవు బాగుపడదు అని అతడు చెప్పిన నేను. ఎంత చక్కని మాట! ఈ ఉదయకాల సమయంలో దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి మాట ఇదే. నువ్వు నిజముగా బాగుపడతావు. నీ సేవకుడి ద్వారా పలికిస్తున్నటువంటి మాట కూడా ఇదే, నీ సేవకురాలి ద్వారా పలికిస్తున్నటువంటి మాట కూడా ఇదే, మీ ప్రవక్తల ద్వారా పలికిస్తున్నటువంటి మాటలు కూడా ఇవే. వారి మాట వినండి, లోబడండి, నీవు బాగుపడతావు, నీ కుటుంబం బాగుపడుతుంది, మీ పిల్లలు బాగుపడతారు, మీ భర్త బాగుపడతాడు, మీ భార్య కూడా బాగుపడుతుంది, నీ ఇంట్లో ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా బాగుపడతాయి. దేవుని బిడ్డలారా, దేవుడి ఉదయకాల సమయంలో మీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఒక మాట అంటున్నాడు యేసు. యేసు వెనుకకు తిరిగి ఆమెను చూచి, కుమారి ధైర్యముగా ఉండుము, నీ విశ్వాసము నిన్ను బాగుపరచనని చెప్పగా ఆ గడియ నుండి ఆ స్త్రీ బాగుపడెను. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మీతో మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు ధైర్యముగా ఉండు, విశ్వాసము కలిగి ఉండు. నీ విశ్వాసమే నిన్ను నీ కుటుంబాన్ని బాగు చేస్తుంది, నీ పరిస్థితులని బాగు చేస్తుంది. దేవుని బిడ్డలారా, అటువంటి బాగు అయ్యేటటువంటి పరిస్థితి, నీ కుటుంబాన్ని సరి చేసుకునేటటువంటి పరిస్థితి, నీ కుటుంబంలో సంతోషం ఉండాల్సినటువంటి పరిస్థితి నీకు కావాలి అంటే నయమాను వలె సేవకుని మాటను విను. నయమాను వలె సేవకుని మాటకి లోబడు. సేవకుడు ఏది చెప్పాడో అది చేయండి, నీవు బాగుపడతావు, నీ ఇల్లు బాగుపడుతుంది. ఆమెకి యేసు ఏ రీతిగానైతే చెప్పి ఉన్నాడో ఈరోజు దేవుడు కూడా నీతో మాట్లాడుతూ ఉన్నాడు వాక్యంతో. ఆ మాటలు మీరు వినండి, లోబడండి, విశ్వసించండి. నీవు నీ కుటుంబం బాగై దేవుణ్ణి మీరు స్తుతించుదురుగాక. ఆమేన్.